అందరికీ నమస్కారం అండి. ఇరవై ఫీట్ల అండి, నార్త్ ఫేస్ ఇల్లు అమ్మకానికి ఉంది. ఇల్లు ఎక్కడ చెప్తాను, వీడియో మాత్రం ఫుల్గా చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇల్లుకి అయితే డ్రైనేజ్ లైన్ ఉందండి, మున్సిపల్ వాటర్ వస్తుందండి, ఎయిట్ పర్సెంట్ లోన్ వస్తుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్ మన నెంబర్ ఉంది, ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. ఇల్లు నుంచి school, bus stop, college, market, railway station అన్నీ నియర్ బై ఉంటాయండి. Warangal highway just half kilometre distance అయితే ఉంటాయండి. డాక్యుమెంట్ అయితే క్లియర్ ఉందండి. ఇదే ఇల్లు అండి, మొత్తం మూడు రూమ్లు ఉంటాయండి. ఇంటికి చుట్టుపక్కల అన్ని ఇల్లు ఉన్నాయండి. మీకు అయితే చూపించడం అయితే జరుగుతుంది, చూసుకోవచ్చు. ఇల్లు కీస్ లేవండి, అందుకే బయటనే తీయడం జరుగుతుందండి, చూసుకోవచ్చు మీరు. టోటల్గా లుక్ అయితే ఇలా ఉందండి. ఇల్లు వచ్చేసి రెండు వందల డెబ్బై గజాల్లో ఉందండి. కాస్ట్ వచ్చేసి మనకు గజం వాల్యుయేషన్ చెప్తున్నారండి. గజం వచ్చేసి పదహారు వేలు ఇంటూ మీరు టూ సెవెంటీ స్క్వేర్ అయితే కొట్టుకోవచ్చు. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. ఇంటికి చుట్టుపక్కల చూసుకోవచ్చు అండి. నియర్ బై ఉంటాయండి రోడ్కి. టోటల్ పార్కింగ్ ఏరియా అండి, మనం ఏ పని చేసినా చేసుకోవచ్చు అండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. పైకి వెళ్తే వెళ్దామండి. స్లాబ్ ఇల్లు అండి, మీకు చూపిస్తున్నాను, మీరు చూసుకోవచ్చు. ఓన్లీ మనకు గజం వాల్యుయేషన్కి ఇస్తారండి, ఇల్లు ఖరీదు అయితే ఇవ్వడం లేదండి. చూసుకోవచ్చు, స్లాబ్ పైనకి అయితే రావడం జరిగిందండి. టోటల్ ఇంటికి చుట్టుపక్కల అన్ని ఇల్లు ఉన్నాయండి, పెద్ద పెద్ద బిల్డింగు చూసుకోవచ్చు. ఇల్లు వచ్చేసి ఎక్కడ ఉంది అనుకుంటారా, బీబీ నగర్లో ఉందండి, హైదరాబాద్. వరంగల్ హైవేకు జస్ట్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటాయండి. ఎయిమ్స్ హాస్పిటల్ కూడా వన్ కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటాయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్, షేర్, కామెంట్ చేయండి. మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది ఆన్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మనం ఏ వీడియో చేసినా మీకు రీచ్ అవుతుందండి. ఎవరికైతే లో బడ్జెట్లో ఓపెన్ ప్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ, హౌజెస్ కానీ కావాలో వాళ్ళు కూడా రీచ్ అవుతాయండి. మన వీడియో వచ్చి మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయండి.